మీరు ఏమంటారు సార్ చెప్పేది అనేది ఏం లేదు అది ఇది అది ఒక దురదృష్టమైనటువంటి సంఘటన జరిగి ఉండద్దు మనమైతే ఒకటో తారీఖు నుంచి చెప్తున్నాము మాకు గుడ్డాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ సమస్యలు లేవు ఏమి లేవు లేదు లేదు మరి ఎందుకు ఏ రకంగా చేయాల్సి వచ్చిందో వాళ్ళకే తెరవాలి ఎందుకు జరిగిందని మనం ఒకటో తారీఖు నుంచి చెప్తూనే ఉన్నాము ఆయన కూడా ప్రోగ్రామ్ ఒప్పిస్తా అని చెప్పాడు మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేయండి అన్న కలిసి ఒక తెలియచూద్దామన్నాను ఎంపీ గారు పిలిచారు కార్యక్రమం ఏపీ ఆర్గనైజ్ చేసినది పోదామని ఆమె కూడా మాట్లాడింది పాపం రెండు సార్లు మాట్లాడేది మాట్లాడిన తర్వాత కూడా మరి

కేతులు పెట్టిన తర్వాత నేను నాకు టికెట్ రాలేదు నేను నేను సపోర్ట్ చేశాను కదా అప్పుడు మరి గోబ్యాక్ అనలేదే నేను చెప్పిన ప్రతి మాటకు సపోర్ట్లు కొట్టిన ఇళ్ళలో కొట్టారే అంటే ఇప్పుడు వచ్చింది గో గోబ్యాక్ అనేది అంటే దేనికోసం అర్థం ఏమన్నా అర్థం అర్థం ఉందా చెప్పేది అంటే ఏమంటే మన మీద కేతులు పెట్టించారండి ఏం కేతులు పెట్టించారు నా బ్యానర్లు దించేదు లోకేష్ యోగాలకు నేను నా బ్యానర్లు దించే కేసులు పెట్టా మీర పోలీసులకు కంప్లైంట్ చేశారా పోలీసులకు ఏం కంప్లైంట్ చేయాలి చేసి ఏం లేము పార్టీ ప్రతిష్ట దిగదాచుకోవడం తప్ప నాకు ఎఫర్ హాస్పిటల్ తీసుకొని హాస్పిటల్ చేసేసి ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాం సార్ పోదాం సార్ అన్న వద్దు అవసరం లేదు మా పార్టీ మీద మేమే కేసులు పెట్టుకొని మా పార్టీ ప్రతిష్ట దిగదాచుకోవడం ఇష్టం లేదు దీనివల్ల మేము పార్టీని పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది దీనివల్ల మాకు వచ్చేది ఏం లేదు కానీ పార్టీ ప్రతిష్ట దిగదాటం కేసులు పెట్టలేదు ఈ విధంగా ఇటు చూస్తున్నారు అటు కుదు పక్కనే నన్ను సేవ్ చేయడానికి మా వాళ్ళు చేస్తుంటారు వాళ్ళు కొట్టాల దగ్గర రావాలని వాళ్ళు చేసినప్పుడు ఈ చేతికి అంతా తగిలినాయి ఇవన్నీ కూడా ఇక్కడ అంత వాళ్ళ విగ్రత వదిలిపెడుతున్నాం మనం ఎప్పుడైనా చూసారా సార్ లైఫ్ చూడలేము మా నాయన పదమూడు ఏళ్ళు పదమూడు ఎలక్షన్ కాంటాక్ట్ చేస్తాము నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఉన్నాము ఎప్పుడు ఇటువంటి చూడలేదు హైకమాండ్ చూసి తెలియకుండా తెలియకపోతే మరి హైకమాండే కాదు మీరు కంప్లైంట్ చేస్తారు హైకమాండ్కి తెలియకుండా ఎందుకుంటుంది ఎవరిన్యూ ఫీల్ గో బాబు గారు మాత్రం అన్ని క్షుణ్ణంగా చూస్తారు అన్ని పరిశీలిస్తారు ఆల్రెడీ అక్కడి ఫోన్ కూడా చేశారు మాట్లాడినారు పార్టీ ప్రతి కూడా నేను మాట్లాడతాను డెబ్బై ఎనభై మంది మొత్తం హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నారు వాళ్ళు

ఈ రోజు లేక లేక ఐదు సంవత్సరాలు కష్టపడి అంత తోట పెట్టి ఒక దుర్మార్గమైన పాలక చర్మగీతం పాటించి ఈరోజు వచ్చి వన్ ఇయర్ సుపరిపాలన చేసుకుంటున్న ఈ సందర్భంలో మనం అదే కార్యక్రమం చేస్తే ఏముంటుంది ఏం తేడా ఉంటుంది ఐదేం లేడా మేము బయటకు వచ్చేట వాళ్ళు వచ్చి ఉండేటోళ్ళు లేడ మమ్మల్ని బయటకు కొనివ్వకుండా అంటే బయటికి పోకుండా పాదయాత్ర దీనికి పోకుండా స్ట్రైకులు చేయకుండా దీని చేయకుండా పోలీసులతో నిర్బంధించటోళ్ళు అదే ఐదేళ్ళు చూసాము ఇది వచ్చిన సూపరిపాలన అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ పరిస్థితుల్లో కూడా మళ్ళీ ఇట్లనే జరుగుతుంది అనుకో కార్యక్రమం ఏంటి సూపరిపాల జరిగింది ఏంటి ఇది మరి మనం ఏం చెప్తాం దీనికి